అన్ని వృత్తులలోకెల్లా ఉపాధ్యాయ వృత్తి పవిత్రమైనదని పీఆర్టీయు నల్గొండ జిల్లా అధ్యక్షుడు కాలం నారాయణరెడ్డి అన్నారు. పాఠశాలల అభివృద్ధితో పాటు పీఆర్టీయు సంఘం బలోపేతం కోసం సదానందం చాలా కృషి చేశారని అన్నారు. గురువారం తిప్పర్తి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు పానుగోతు నరసింహనాయక్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన పీఆర్టీయు రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు, జిల్లా బయోసైన్స్ ఫోరం అధ్యక్షుడు చిటిప్రోలు సదానందం పదవీ విరమణ కార్యక్రమంలో పాల్గొని పీఆర్టీయు సంఘం పక్షాన వారిని ఘనంగా సన్మానించారు. పాఠశాలల అభివృద్ధితో పాటు పీఆర్టీయు సంఘం బలోపేతం కోసం సదానందం చాలా కృషి చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల జానారెడ్డి, పీఆర్టీయు జిల్లా మాజీ అధ్యక్షులు సుంకరి భిక్షం గౌడ్, నల్గొండ జిల్లా విద్యాశాఖ సెక్టోరల్ అధికారులు కత్తుల అరుంధతి, కత్తుల రవీందర్, పలువురు మండల విద్యాధికారులు, గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు ఎం సుశీల, అరుణశ్రీ, వెంకటమ్మ, మోహన్ రావు, పీఆర్టీయు జిల్లా గౌరవ అధ్యక్షులు సత్తయ్య, మండల శాఖ అధ్యక్షులు నామిరెడ్డి మహేందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి గుర్రం రవి, పాఠశాల ఉపాధ్యాయులు భిక్షపతి శ్రీనివాస్, దామోదర్ రెడ్డి, జ్యోతి, హేమిమ, ఆదిమల్ల శ్రీనివాస్, దామెర్ల వెంకయ్య, లింగమల్లు వెంకటేశ్వర్లు, తిరుమల రెడ్డి, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.